విశాఖ పోలీస్ కమిషనరేట్లో భారీ రికవరీ మేళా జరిగింది. సెప్టెంబర్ నెలలో చోరీకి గురైన సెల్ ఫోన్లు, బంగారు ఆభరణాలను పోలీసులు రికవరీ చేశారు. నలభై నాలుగు లక్షల రూపాయల విలువైన రెండు వందల ఎనభై ఏడు సెల్ ఫోన్లను, రెండు కేజీల రెండు వందల గ్రాముల బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సెల్ ఫోన్లు, బంగారం ఆభరణాలను సంబంధిత బాధితులకు విశాఖ కమిషనర్ శంఖబ్రత బాగ్చి అందజేశారు. గతంలో రికవరీ చేసిన వస్తువులు తిరిగి ఇవ్వడానికి కొన్ని చట్టపరమైన ఇబ్బందులు ఉండేవన్నారు. ప్రభుత్వ చొరవతో ప్రస్తుతం ఫిర్యాదుదారులకు తక్షణమే అందించే సౌకర్యం కల్పించామని ఆయన అన్నారు.
ఇప్పుడు కొత్త సిస్టమ్ స్టార్ట్ చేసాము. వన్ not six B N S S ప్రకారం ప్రతి కేసులో స్టోలెన్ ప్రాపర్టీ రికవర్ అయిన వెంటనే కోర్టు నుండి పర్మిషన్ తీసుకోవడం లేదు, జస్ట్ కోర్టు కి ఇంటిమేట్ చేస్తున్నాం. సో మా ఇది అందరికీ విన్ విన్ సిచ్యువేషన్. మేము వైజాగ్ నగరంలో ఫస్ట్ టైం మొదలు పెడుతున్నాం. ఎనభై ఆరు లక్షలు ఇరవై నాలుగు వేలు ఎనిమిది వందల యాభై రూపాయల విలువైన వస్తువులు రిటర్న్ చేస్తున్నాం. మార్కెట్ కాస్ట్ వచ్చేసి ఒక కోటి నలభై ఆరు లక్షలు నాలుగు వేల రెండు వందల నలభై ఒక్క రూపాయలు. One K G two hundred four point zero six gram వెండి వచ్చేసి almost one K G nine forty three point four three gram, cash ఒక లక్ష యాభై నాలుగు వేలు ఎనిమిది వందల నలభై, మోటార్ సైకిల్ ఇరవై ఐదు, ఒక ఆటో, ఒక కార్, మొబైల్ ఫోన్ రెండు వందల ఎనభై ఏడు. ఇంతవరకు మొబైల్ ఫోన్ మనం రికవర్ చేసాము మూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది. లాస్ట్ మంత్ లో మనం రికవర్ చేసిన మొబైల్ ఫోన్ విలువ వచ్చేసి నలభై లక్షల ఎనభై వేలు. ఇంతవరకు రికవర్ చేసిన మొబైల్ విలువ వచ్చేసి ఐదు కోట్ల ఇరవై ఒక లక్షలు. సెవెంటీ వన్ అఫెండర్స్ ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆగస్ట్ లో అరవై లక్షలు అరవై రెండు వేలు వంద రూపాయలు what property recover చేయడం జరిగింది. ఈసారి చూస్తే ఎనభై ఆరు లక్షలు ఇరవై నాలుగు వేలు. అంటే ప్రతి మంత్ చూస్తే మన క్రైమ్ డిపార్ట్మెంట్ ఇంకా లాస్ట్ టైం కంటే కూడా బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారండి. నేను మా క్రైమ్ డిపార్ట్మెంట్ కి ఒలింపిక్స్ మోటో చెప్పాము, Citius, Altius, Fortius, higher, faster, stronger. అంటే మన కాంపిటీటర్ మనమే. మనం లాస్ట్ టైం ఎంత రికవర్ చేసాము, నెక్స్ట్ మంత్ ఇంకా ఎక్కువ రికవర్ చేయాలి.